నోరు లేని మూగజీవాలను ప్రేమించే ప్రతి ఒక్కరికి నమస్తే నమస్తే. ANJIVisionకు స్వాగతం. ఈ నైట్ పూట నేను పెంచుకున్నటువంటి డాగ్స్కు food feeding చేయదలుచుకున్నాను. Street dogs my pet dogs, ఇదే నా కాన్సెప్ట్. కాబట్టి స్ట్రీట్ డాగ్స్ను పెంచుకోవాలనేది నా ఉద్దేశం. ఎందుకంటే బ్రీడ్ డాగ్స్ను పెంచుకొని విదేశీ కుక్కల పైన మోజు చూపుతున్నారు. ఈ లోకల్ డాగ్స్ పైన ఇంట్రెస్ట్ చూపితే వీటి సమస్య అనేది తగ్గుతుంది. అందుకే వీటికి food feeding చేస్తున్నాను ఈ నైట్ పూట. అవి మనల్ని నమ్ముకొని జీవిస్తుంటాయి. అవి ఆహారాన్ని తయారు చేసుకోలేవు కాబట్టి మనుషులను నమ్ముకొని జీవిస్తుంటాయి. మనం పెట్టే ఒక ముద్ద తింటే జీవితాంతం మన కాళ్ళ దగ్గరనే ఉంటాయి. మంచి విశ్వాసి కుక్క. అందుకే వీటికి ఈ నైట్ పూట food feeding చేయదలుచుకున్నాను. ఈ వీడియోలో చూస్తారని ఆశిస్తున్నాను. ఇక్కడ చూపి. డైలీ 2 టైమ్స్ నేను డాగ్స్కు food feeding చేస్తుంటాను. ఇవన్నీ కూడా నా సొంత ఖర్చులతోనే చేస్తున్నాను. ఎవరిని కూడా యాచించడం లేదు. నాకున్న దాంట్లో కొద్దిగా ఖర్చు చేసి వీటికి కూడా అన్నం పెడుతున్నాను. నేను గతంలో కాంట్రాక్ట్ ఉద్యోగం చేసేవాడిని. 7 నెలలు అయింది ఉద్యోగం కూడా మానేశాను. చిన్న టీ స్టాల్ డబ్బా పెట్టుకున్నాను. అక్కడ చూపి అది.
ఈ టీ స్టాల్ డబ్బా పెట్టుకుని నేను జీవనోపాధి చేస్తున్నాను. నాకున్న దాంట్లో dog లవర్ని కాబట్టి ఈ వీధి కుక్కలకు ఉదయము రాత్రికి అన్నం పెడుతున్నాను. మధ్యాహ్నం పూట ఒక్కోసారి ఉంటుందో లేకుంటుంది, ఉంటేనేమో పెడతాను, లేనప్పుడు నైట్ మాత్రం కంపల్సరీ పెడతాను. సో ఫ్రెండ్స్, ఇది వీడియోలో food feeding నేను చేస్తున్నాను. మీరందరూ కూడా గమనించగలరని ఆశిస్తున్నా. మన ఇంట్లో మిగిలినటువంటి పాచిన అన్నం కానీ, రొట్టె ముక్కల్ని కానీ, వేస్ట్ అన్నమును కానీ ఆ మోరిలలో కానీ డస్ట్బిన్లో పడివేయకుండా ఒక దగ్గర పెడితే ఆ వీధి కుక్కలు తిని కడుపు నింపుకొని ఉంటాయి. అన్నము లేనందుకే అగ్రెసివ్గా ఉంటాయి. ఆకలి వేసి అవి కోపంతో ఉంటాయి. అటువంటి సమయంలో వాటి దగ్గరికి వెళ్తే అవి కరవడానికి ప్రయత్నం చేస్తాయి. మనమేమనుకుంటాం, అవి కరుస్తున్నాయి కరుస్తున్నాయి అనుకుంటాయి. అవి ఆకలితో ఉంటాయి. కాబట్టి కుక్కల జోలికి ఎప్పుడు కూడా మనం వెళ్ళకూడదు. చాలామంది అన్నం పెడుతుంటే కూడా దూషిస్తుంటారు. నాకు కూడా అనేక సార్లు ఇటువంటి సమస్యలు తలెత్తినాయి. నేను చెప్పేది ఒకటే, మీకు ఇష్టం ఉంటేనే అన్నం పెట్టండి, లేకుంటే ఆ వీధి కుక్కల్ని వదిలేయండి. అవి ఈ ప్రకృతిలోనే బతకాలన్నా చావాలి అనేది ప్రకృతి నిర్ణయిస్తుంటుంది, ఈ కాలమే నిర్ణయిస్తుంది. కాబట్టి వాటిని దూషించడం కంటే మీకు చేతనైతే అన్నం పెట్టండి, లేకుంటే వదిలేయండి. కానీ అనవసరంగా రాద్ధాంతము చేసి ఆ కుక్కల్ని పిచ్చి కుక్కలుగా వక్రీకరిస్తున్నారు, ఎక్స్పోజింగ్ చేస్తున్నారు. మొత్తం దేశం అంతా ఇదే అవుతుంది. కుక్కను చూస్తే చాలు, కుక్క చూస్తే కరుస్తుంది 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 అంటాం. ఎందుకు కరుస్తుంది? మనం కుక్కల జోలికి వెళ్తేనే కుక్కలు కరుస్తాయి. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా గమనించాలని నేను ఆశిస్తున్నా. తల్లి కుక్కల జోలికి పోకూడదు, అగ్రెసివ్గా ఉన్నటువంటి కుక్కల జోలికి పోకూడదు, తర్వాత వ్యాధి ఉన్నటువంటి కుక్కల జోలికి పోకూడదు. వ్యాధి ఉన్నటువంటి కుక్కలు మనకు కంటికి ఎక్కడో ఒక చోట ఉంటాయి, వాటిని క్యాచ్ చేయాలి, క్యాచ్ చేసి దూరంగా పెట్టాలి. కానీ అన్ని కుక్కలకు వ్యాధి వస్తుందనే ఉద్దేశంతో ప్రతి కుక్కను కూడా దూషిస్తున్నారు. ప్రతి కుక్కకు విషం ఉండదు, రేబిస్ వ్యాధి కారక క్రిములు ఉండవు. ఎక్కడనో ఒకటి, నూటికో ఒకటో రెండో వాటికి మాత్రమే ఉంటుంది. కానీ మనమే అనుకుంటాం ఒక కుక్క కరిచిందని 100 కుక్కల్ని కూడా దూషిస్తుంటాము. ఆ కరిచినటువంటి కుక్కని తీసుకెళ్ళి దానికి పనిష్మెంట్ ఇవ్వాలి అన్నది నా కాన్సెప్ట్. ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలి. ఇవి మూగజీవాలు, నోరు లేనటువంటి మూగజీవాలు. మనకు హృదయపూర్వకంగా ఇష్టం ఉంటేనే అన్నం పెట్టండి, లేకుంటే వదిలేయాలి. కానీ కొట్టడము, కర్రలతో దాడి చేయడం కానీ ఇటువంటివి చేయకూడదు. ఇది మనిషికి ఉన్నటువంటి లక్షణం కూడా కాదు. మానవతా దృక్పథంతో ఆలోచన చేస్తారని ఆశిస్తున్నా. ప్రతి ఒక్కరూ కూడా కుక్కకు ఉన్నటువంటి విశ్వాసం ఏ జంతువుకు కూడా లేదు. కుక్కని పెంచుకుంటే ఏమొస్తుంది? ఏమి రాదు. అదే మేకల్ని గొర్రెలను పెంచుకుంటే అమ్ముకుంటే డబ్బులు వస్తాయని ఆశిస్తున్నారు. డబ్బు కొరకు ఆశిస్తున్నారు కానీ దాని ప్రేమను మాత్రం ఆశించడం లేదు. ఆ ప్రేమ, విశ్వాసము అనేది ఒక dog దగ్గర మాత్రమే ఉంటాయి. కానీ చాలామంది ఉన్నతులు కానీ విద్యావంతులు కానీ ఆ విదేశీ కుక్కల పైన మోజు చూపుతుంటారు. లాబ్రడార్ కుక్కల పైన, జర్మనీ షెపర్డ్స్ పైన, గ్రేట్ ఇండియన్ డాగ్స్ పైన, తర్వాత బుల్ డాగ్ పైన, ఇట్లా రకరకాల వేరే వేరే కుక్కల పైన మోజు చూపుతుంటారు. కానీ ఈ దేశీ కుక్కల పైన ప్రేమ చూపితే ఈ సమస్య అనేది పూర్తిగా తగ్గుతుంది అనేది నా భావన. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచన చేస్తారని ఆశిస్తున్నా. Thank you so much. Next time మళ్ళీ వీడియోలో కలుద్దాం. అందరికి సెలవు. దా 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 దా. ఏయ్, మీరు కాదా ఇంతకు? ఏంటికి వస్తారు మీరు? దా. అరే ఏం బండి ఇంతకు? దా దా, మీకు తర్వాత వేస్తుందా? ఏయ్, తినపా తినపా తినపా. ఏయ్, తిన్నవా? నీది ఇంకేంది అమ్మా ఇంతకు? నడు, పిల్లల్ని బేరేస్తున్నా మళ్ళా. తినపా తినపా. నడు, తిన్నావు కదా, నడు నడు. దా. దా. నడు, పనుకప్ప. తిన్నావు కదా, ఇంకేంది, నడు.
అక్క చెల్లెళ్ళు రెండు వేరు వేరు కంచాలలో తింటున్నాయి. రెండు ఒకే దగ్గర మాత్రం తినవు. ఇది పొత్తు కుదరదు. తల్లి కాని తల్లి, మదర్ dog, తన కొడుకు ఒకే కంచంలో తినడానికి ప్రయత్నం చేస్తున్నాయి.
దా దా, మీకు తర్వాత వేస్తుందా?
నిజానికి రెండు కుక్కలు ఒకే కంచంలో తినవు. This is unbelievable.